Welcome back our channel Local Boy Raju. ఇప్పుడు మన ముందటికైతే కొత్త కొత్త వెహికల్స్ వచ్చినాయండి. ముందుగా మన షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మన మాదేపూర్ రూట్లో ఉంటుంది వెహికల్ షాప్ అనేది. ఆ, మనకు నియర్లో ఎంఆర్ఎఫ్ షోరూమ్, విటీరో టైల్ షాప్ కూడా ఉంటుందండి. బస్ స్టాండ్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వస్తే సరిపోతుంది. మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ప్రజెంట్ అయితే మన ముందటికి హీరో స్ప్లెండర్ ప్లస్లు, హెచ్ఎఫ్ డిలక్స్లు, అన్ని హీరో సంబంధించిన వెహికల్స్ పదహారు వేలకు, పదివేలకు, పన్నెండు వేల రూపాయల నుంచి స్టార్ట్ అండి. మన దగ్గర thirty five, thirty eight last ending రేట్లు అండి. ఇప్పుడు కొన్ని వెహికల్స్ అయితే వచ్చినాయి, చూపెడతా. ముందుగా మాకు ఇంకొకటి మా కన్సల్టెన్సీ తరపున ఒకటి లాంచ్ చేసినామండి. అంటే డైరెక్ట్గానే ఇది అది నార్మల్గా ఎవరైతే బయటకు అనౌన్స్మెంట్ చేయరు, ఒక మేము చేస్తున్నాం. మా దగ్గర వెహికల్స్ ఎవరు రిఫర్ చేసినా, పలానా తరపు నుంచి వాళ్ళు వచ్చినా, ఆ వచ్చిన వాళ్ళకి కంపల్సరీ ఒక వెయ్యి రూపాయలు కమి కమిషన్ అనేది అనౌన్స్మెంట్ చేసినామండి. వెయ్యి రూపాయలు ఇస్తాం ఎవరి ద్వారా ఎవరు వచ్చినా. మీరు మ్యాక్సిమం మీరు ఒకవేళ తీసుకోవాలంటే కమిషన్ అయినా తీసుకోవచ్చు, లేదని అనుకుంటే ఆ, మీరు కస్టమర్కే మాకు దగ్గర వాళ్ళు అన్న కమిషన్ వద్దు అనుకున్నా అంటే అది ఫర్ ఎవర్ మీ ఇష్టం. మాదైతే మా అంటే మేము మీకు నార్మల్గా మెసేజ్ ద్వారానే రిప్లై చేయగలుగుతాం అండి. ఫోన్లో అయితే ఉండయి అన్న పలానా వాళ్ళని పంపిస్తున్నాం అంటే ఓన్లీ మెసేజ్ ద్వారానే. అంతకుమించి అయితే మేము ఫోన్లలో మట్టుకి ఎలాంటి రెస్పాన్స్ ఉండదండి. ఆ, మీరు మేము రిప్లై ఇచ్చేదాకా చూసిన తర్వాతనే పంపించండి వీలైనంతసేపు. మాది నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three, nine triple zero three two one seven six three మా వాట్సాప్ నెంబరు. ఈ నెంబరు మీరు వాట్సాప్ చేసి అన్న పలానా వాళ్ళని పంపిస్తానా అంటే ఇక మీరు కమిషన్ ఆ, తీసుకుంటారా తీసుకోరా అది మీ ఇష్టం అండి. మేమైతే వెయ్యి రూపాయలు రిఫరెన్స్కి వెయ్యి రూపాయలు కమిషన్ అనేది అనౌన్స్మెంట్ చేస్తున్నాం. ఓన్లీ ఈ మంత్ మాత్రమే ఉంటుందండి, నెక్స్ట్ మంత్ ఉండదు. మనకు ఫిఫ్త్ మే, సారీ, ఒకటో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి వెళ్ళి ఆ, ఆరో నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకే ఈ కమిషన్ స్కీమ్ అనేది నడుస్తుంది. తర్వాత అది తర్వాత వచ్చేటి మీకు కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ అప్డేట్ చూసుకోండి. కొత్త కొత్త ఆఫర్లతో వస్తాం. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే మన హీరో ప్యాషన్ ప్రో ఉందండి. Two thousand twenty one model vehicle, just thirty eight thousand మాత్రమే ఉందండి. ఈ రేట్ మీకు ఎక్కడన్నా దొరికినట్టు చూసుకోవచ్చు. దీనికి ఒకటి వైజర్ గ్లాస్ వేసుకోవాలి, చైన్ కవర్లు వేసుకోవాలి, ఇంజన్ పర్ఫెక్ట్. మనకు పేపర్లు టూ థౌసండ్ అయితే సీసీ ఎక్కడికంటే అక్కడికి వస్తుందండి. ఇది హోండా షైన్ అండి. ఇది ఇంజన్ యావరేజ్ ఉంది. బండి ఆల్మోస్ట్ స్మోక్ వస్తుంది. ఒక సిక్స్ మంత్స్ తర్వాతనైనా బోర్ చేసుకోవాల్సి ఉంటుందండి. Two thousand sixteen twelve month vehicle అండి. ఇది మనకు థర్టీ ఫైవ్ థౌసండ్లో ఉంది. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో ప్యాషన్ ప్రో అండి. Two thousand thirteen model vehicle. ఈ సెల్ఫ్ వెహికల్ అండి, సింగల్ అండ్ ఎంప్లాయ్ వెహికల్. ఇక్కడ మన సెంట్రల్ కాలనీలో ఉంటాడండి వెహికల్ కస్టమర్ వచ్చేసి. మనకు ఇదైతే ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉందండి.
ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో హెచ్ఎఫ్ సిటీ డిలక్స్ అండి. ఇది two thousand ten model sorry two thousand eleven model vehicle bore చేసి ఉన్నామండి బండి. బంపర్ కానీ అన్ని బాగానే ఉన్నాయి బండి. దీని ధర వచ్చేసి మనకి ఇరవై మూడు వేల రూపాయలకే ఉందండి. ఇది Hero H F Deluxe twenty twenty one model vehicle, twelve month vehicle అండి. బండి చాలా అంటే చాలా నీట్గా ఉంది. సీల్ టైర్లు ఉన్నాయండి బండికి. ఈ బండి ధర వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంది, ట్వంటీ వన్ మోడల్ వెహికల్. ఇది two thousand twenty model B S four twenty జనవరి వెహికల్ అండి. ఇది బిఎస్ సిక్స్, ఇది బిఎస్ ఫోర్ అండి. ఇది మనకు ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఉంది. కండిషన్ పర్ఫెక్ట్ ఉంది. చైన్స్ చైన్స్ ప్యాకెట్ ఒకటి వేసుకోవాలండి అంతే. ఇంకొకటి two thousand twelve model Hero Splendor Plus అండి. ఇంజన్ చేసి ఉంది. ఇది మనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. ఇంజన్ కానీ అవుట్లుక్ కానీ చాలా బాగుంది బండి. మీరు చూసుకోవచ్చు వెహికల్. ఒక టైర్లు అనేవి నార్మల్గా ఉన్నాయండి. ఇది ఇరవై ఐదు వేలు ఉంది. ఇది కూడా సేమ్ మోడల్ అండి, two thousand thirteen model vehicle. ఇది టైమింగ్ చైన్స్ అప్పుడు వస్తుందండి బండి. ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది. దీని ధర వచ్చేసి మనకు ఇరవై ఐదు వేల రూపాయలు ఉంది. టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్ ఇరవై ఐదు, టూ థౌసండ్ థర్టీన్ మోడల్. ఇవి ఎందుకు ఇంత డిమాండ్ అంటే హీరో స్ప్లెండర్లు అనేవి మనం వన్ ఇయర్ తర్వాత వాడి అమ్ముకున్నా మనకి ఇదే రేట్ వస్తుందండి. అందుకే వాటికి ఇంత రేట్ ఉంటుందండి. ఇంకా వెహికల్ హీరో గ్లామర్లు అండి. మనకు మూడు వెహికల్స్ గ్లామర్ వచ్చినాయి. ఇది two thousand eleven model vehicles మూడు. ఇది ఒకటి సిక్స్టీన్ అండి డిస్కవరీ. ఇది మనకు ట్వంటీ టూ థౌజండ్ ఉంది. ఇది ట్వంటీ త్రీ థౌజండ్ ఉంది. ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది. ఇది ట్వంటీ త్రీ థౌజండ్ ఉందండి. ఈ మూడు vehicles Hero Glamour version one అండి. ఇవి మనకు ఇంజన్ కానీ సెల్ఫ్ కానీ అన్ని ఆల్ టోటల్ క్లియర్ ఉన్నాయండి వెహికల్. పేపర్లు కూడా చాలా అన్ని క్లియర్గానే ఉన్నాయి మనకు. ఇవైతే two thousand eleven model vehicle అండి. ఇంకొకటి టూ థౌజండ్ సిక్స్టీన్ డిస్కవర్ ఉంది. ఇది ఇది వచ్చేసి మనకు ట్వంటీ త్రీ థౌజండ్ పడుతుందండి. ఇది ఒకటి గ్లాస్ వేసుకోవాలంటే అన్ని ఇంజన్ కానీ అంత పర్ఫెక్ట్ ఉంది. ఈ విండ్ విండ్ గ్లాస్ వేసుకోవాలండి. ఇది హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. కేవలం ట్వెల్వ్ థౌజండ్ మాత్రమే ఉంది. బండి చాలా బాగుంది బండి. ఇది హీరో స్ప్లెండర్ ప్లస్, ఇది పదహారు వేల రూపాయలు ఉంది. ఇది డిస్కవరీ వెహికల్ అండి, two thousand ten model vehicle. ఇది పదిహేను వేల రూపాయలు ఉంది. ఈ టూ థౌసండ్ సిక్స్టీన్ ప్లాటినా అండి. ఫ్రంట్ ఒకటి బ్యాటరీ పడుతుంది, ఇంకోటి ఫ్రంట్ బ్రేక్ కేబుల్ పడుతుంది అండి. దీని ధర వచ్చేసి మనకు ఇరవై ఐదు వేల రూపాయలు ఉంది. అలాయ్ వీల్ వెహికల్ అండి. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. ఈ టూ థౌసండ్ థర్టీన్ ఇది two thousand thirteen model vehicle అండి. హీరో స్ప్లెండర్ ప్లస్ రెండు రెండు ఇరవై ఐదు వేల రూపాయలు ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. హీరో స్ప్లెండర్ ప్లస్లు మనకు ఈ ట్వంటీ అబోవ్ వస్తాయండి. ఎందుకో ఇక్కడికి వచ్చిన తర్వాత మనం చూసుకొని మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి మనకు ఇంకా అంటే ప్రజెంట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ లోపు ఉన్న వెహికల్స్ నా దగ్గర ఉన్నాయి. ఒక ఈ ఒక రెండు మాత్రమే forty eight forty five thousand మా రేట్లో ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు. ఇంకా వెహికల్స్ అందుబాటులోకి తీసుకొస్తామండి మీకు. మా వీడియో ఎవరైతే చూసే వాళ్ళు ఉన్నారో దయచేసి ఒక లైక్ మట్టికి మర్చిపోకండి. అసలు చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టడం లేదు. మీరు చేసేది ఏదైనా ఉంటే ఒక లైకే మాకు అంతే. ఇంకా మీకు కొత్త కొత్త ఆఫర్లతో మేము ముందు వస్తామండి.
అలానే మా ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నా సబ్స్క్రైబ్ చేయండి. అలానే వెహికల్ కావాలనుకునే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మనకు తక్కువ రేట్లో, లో బడ్జెట్లో కావాలనుకున్న వెహికల్స్ కూడా మనం ముందటికైతే వచ్చినాయండి. హీరో స్ప్లెండర్ ప్లస్ బోర్ చేసి ఉందండి, two thousand nine model vehicle. ఇది హీరో ప్యాషన్ ప్లస్, ఇది two thousand nine model bore చేసి ఉందండి. ఇది two thousand nine model Hero Passion Plus bore చేసి ఉన్నాయి. ఈ మూడు బండ్లు పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు రూపాయలకే ఉన్నాయండి. చాలా అంటే చాలా తక్కువ. మనకు మ్యాక్సిమం ఫిఫ్టీన్ అట్లా వస్తాయండి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మూడు బండ్లు ఇంజన్ చేసే ఉన్నాయండి. టైర్లు కానీ నార్మల్ టైర్లు అయితే నార్మల్ కండిషన్ ఉన్నాయి. చిన్న చిన్న రిపేర్లు, ఒక వెయ్యి రూపాయల రిపేర్ కంటే ఏ బండికి కూడా ఏది ఎక్కువ లేదండి. సైన్ కవరో మడుగారో అంతకుమించి అయితే ఎలాంటివి లేదండి.